శాఖలోని కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందరూ కూడా నమస్కారం. మనందరికీ తెలిసిందే, చాలా బాధాకరమైనటువంటి విషయం, దురదృష్టకరం. నేషనల్ హెల్త్ మిషన్లో నిర్మల్ జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఆర్ఎన్టీసీపీ ఉద్యోగి భరత్ ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటిది మనం చూసాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి ఆయన చూసిన సూసైడ్, రాసినటువంటి సూసైడ్ లేఖ ఇవన్నీ పరిశీలించినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అటువంటిది ఆయన కుటుంబ వ్యక్తిగత విషయాలు కాదు, సొంత విషయాలు కాదు, లేదు భార్యాభర్తల మధ్యన ఘర్షణలో, లేదు తల్లిదండ్రులు ఇతరత్ర ఇబ్బందులు, లేదు స్నేహితులు, సమాజంలో ఉండే ఇతరులు కారణం కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వమే దానికి కారణం. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి లేఖలో చాలా స్పష్టంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం 2018లో నేను నియమించబడ్డాను NHMలో. ఆ సందర్భంగా నేను సీనియర్ ట్రీట్మెంట్ ల్యాబ్స్ టెక్నీషియన్గా అపాయింట్ అయి ఉన్నాను. కాబట్టి మంచి జీతం వస్తుంది, మంచి హోదా లభిస్తుంది, నా కుటుంబానికి గౌరవం ఉంటుంది, ఆర్థికంగా నేను నిలదొక్కగలుగుతాను, భవిష్యత్తులో నా భార్య బిడ్డల్ని మంచిగా చూసుకోగలుగుతాను, మా తల్లిదండ్రులు చూసుకోగలుగుతానని చెప్పేటువంటి ఒక విశ్వాసంతో గర్వపడుతూ ఆయన ఉద్యోగంలో చేరినటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా రాశాడు. కానీ కాలక్రమంలో 2018 నుంచి 2024 ఈ 6 సంవత్సరాల కాలంలో చూస్తూ ఉంటే మరి నాకు హోదా ఎక్కువ ఉంది, పని ఎక్కువ ఉంది, కానీ జీతం తక్కువ ఉంది. తనకన్నా హోదా తక్కువ ఉన్న వాళ్ళకి జీతాలు ఎక్కువ వస్తున్నటువంటి బాధ ఆయన వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణం ఏమిటంటే 2018లో రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వము జీవో నెంబర్ 510 అని చెప్పి ఒకటి తీసుకొని వచ్చింది. దాంట్లో నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో ఉండేటువంటి వాళ్లకు వేతనాలు సవరించి పెంచింది. కానీ అందులోనే NHMలో ఉండేటువంటి 17,000 మందిలో ఒక 4,000 మందికి జీతాలు సవరించలేదు. ఆ NH 510 GO ప్రకారంగా కొంతమంది జీతాలు పెరిగినాయి, కొంతమందికి పెరగలేదు. అంటే ఒకే విభాగంలో, ఒకే బడ్జెట్లో, ఒకే రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు జీతాలు ఎక్కువ తక్కువ నిర్ణయించినటువంటిది గత ప్రభుత్వం చేసినటువంటి అతిపెద్ద పొరపాటు, తప్పిదం అని చెప్పేసి మనకందరికీ తెలిసిందే. దాన్ని సవరించాలి. అందులో ఉన్న 4,000 మందికి ఎవరైతే మినహాయించబడ్డారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ 6 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున మనం పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచించడం లేదు. ఈ నేపథ్యంలో తక్కువ జీతాలతో నా కుటుంబాన్ని గడుపుకోవడం చాలా ఇబ్బంది, భవిష్యత్తులో నాకు ఇబ్బంది ఉంటుందన్నటువంటి ఆలోచనతో ఆ మిత్రుడు భరత్ కుమార్ ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం అంటే జరిగింది. చాలా దురదృష్టకరం, అన్యాయం. మనం అందరం కూడా ఈరోజు బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాము. కాబట్టి భరత్ యొక్క ఆత్మహత్యకు కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించాలి, కేంద్ర ప్రభుత్వం వహించాలి. ఎందుకంటే NHMలో ఉండేటువంటి బడ్జెట్ 60% సెంట్రల్ బడ్జెట్ ఉంటుంది, స్టేట్ బడ్జెట్ 40% స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. ఈ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్లు ఆ బడ్జెట్ని మరి యూటిలైజ్ చేసే సందర్భంలో మరి ఉద్యోగుల యొక్క జీతభత్యాలు న్యాయబద్ధంగా వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. కాబట్టి ప్రభుత్వాలు దీన్ని బాధ్యత వహించాలి. అదే సందర్భంలో రెగ్యులరైజేషన్ సమస్య ముందుకు వచ్చింది. NHMలో ఉన్న ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయమని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ వేరే రాష్ట్రాల్లో చేస్తున్నారు, కొన్ని రాష్ట్రాల్లో, ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరగట్లేదు.
కాబట్టి పర్మనెంట్ కావాలని చెప్పేసి వాళ్ళు పెద్ద ప్రయత్నాలు గత అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ హైకోర్టు జీవో నెంబర్ 16ని కొట్టేస్తూ భవిష్యత్తులో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ చేయొద్దని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది. దీంతో ఇక భవిష్యత్తులో మేము పర్మనెంటే కామని చెప్పేసేటువంటి ఒక నైరాశ్యానికి వెళ్ళిపోయిన పరిస్థితి ఇప్పుడు ఉద్యోగులు కనపడతా ఉంది. అది మరింత తీవ్రంగా భరత్ కుమార్లో మనకు కనబడ్డది. కాబట్టి జీవో నెంబర్ 16ని కొట్టేయడం, రెగ్యులరైజేషన్ కాదేమనేటువంటి ఆలోచనతో మరి జీతాలు పెరగవు, కుటుంబం అనేటువంటిది చాలా ఇబ్బందులు ఉంటుంది భవిష్యత్తులో అని చెప్పేసి ఆలోచనతో ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనని మనం పరిశీలన చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించాలా, ఖచ్చితంగా NHM ఉద్యోగులకు జీతభత్యాలు పెంచాలి, 510 జీవోను సవరించాలి, అలాగే రెగ్యులరైజేషన్ కూడా చేయాలి, అలాగే ఆత్మహత్య చేసుకున్నటువంటి భరత్ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆయన తక్షణమే ఆయన కుటుంబానికి కనీసం ఒక 25 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలా, ఆ కుటుంబంలో ఒకరు ఉద్యోగం ఇవ్వాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీని లేట్ చేస్తూ ఉంది. పీఆర్సీతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతభత్యాలు కూడా మరింత లేట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. రెండవది, వీళ్ళకి డిఏ కానీ హెచ్ఆర్ఏ కానీ ఇటువంటి ఏమీ లేవు. 100% గ్రాస్ సాలరీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కానీ డిఏ లేకుండా, టీఏ లేకుండా, హెచ్ఆర్ఏ లేకుండా, అలవెన్సులు లేకుండా, బేసిక్ కూడా తక్కువ తక్కువ జీతంతోనే ఎంతకాలం పనిచేయాలని చెప్పేసి ఈరోజు ఉద్యోగులంతా తీవ్ర మనోవేదనతో ఉన్నారు. అందుకే Telangana United Medical and Health Employees Union CITU రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. తక్షణమే NHM ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడం కొరకు ఓ ప్రత్యేకంగా ఒక కమిటీని వేసి విచారణ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.